ఇక ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ప్రణీత్ రావుని అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. అయితే మాజీ చీఫ్ ప్రభాకర్ రావు అనుమతులతోనే ఆయన ఈ ఫోన్ ట్యాపింగ్ కి పాల్పడినట్లు కూడా వెల్లడించాడు. అయితే విచారణలో దీనికి సంబంధించి ఇప్పటికే ప్రభాకర్ రావు కూడా అమెరికాకు వెళ్లిపోయినట్లు కూడా తెలుస్తోంది. కేసుకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సురేష్ లైవ్ లో అందిస్తారు. సురేష్, ఇప్పటికే చూసుకుంటే ఆయన అమెరికాకు వెళ్లిపోయినట్లు కూడా తెలుస్తుంది పోలీసుల దర్యాప్తులో. ప్రస్తుతం ఈ కేసు దర్యాప్తు ఎక్కడి వరకు వచ్చిందంటారు?
అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసినటువంటి ప్రభాకర్ రావు ఆదేశాల మేరకే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం నడిపించినట్టు Praneeth Rao పోలీస్ విచారణలో వెల్లడించడం జరిగింది. ఆయన స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. అయితే Praneeth Rao అరెస్ట్ తర్వాత ప్రభాకర్ రావు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయన ఓఎస్డీగా ఇంటెలిజెన్స్గా పనిచేశాడు, దానికి చీఫ్గా అప్పుడు రిజైన్ చేసి అజ్ఞాతంలోకి వెళ్ళాడు. అయితే ప్రణీత్ రావుకు సంబంధించి అరెస్ట్ తర్వాత అప్పటి నుంచి కూడా ఎక్కడా కూడా కనిపించకుండా అతని సెల్ ఫోన్స్ అన్ని కూడా స్విచ్ ఆఫ్ చేసి ఉండడం, విహారయాత్రకు అని చెప్పేసి ఇతర రాష్ట్రాలకు వెళ్ళి అక్కడి నుంచి అమెరికాకి వెళ్ళిపోయినట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. ఎందుకంటే Praneeth Rao స్టేట్మెంట్ ఆధారంగా ప్రభాకర్ రావు పేరు బయటికి వచ్చే అవకాశం ఉంది. తర్వాత అరెస్టు తనదే జరిగి వచ్చని చెప్పేసి సమాచారంతోనే అతను అమెరికాకు పారిపోయినట్టు పోలీసు వర్గాలు అనుమానిస్తున్నాయి. అప్పుడు ఏదైతే ఎలక్షన్లకి నోటిఫికేషన్ విడుదల ముందు కావచ్చు, అదేవిధంగా 2 సంవత్సరాల నుంచి కూడా కేసీఆర్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తెలంగాణలో ఓటర్ నాడి ఉందని చెప్పేసి సర్వేలు ఎప్పుడైతే వెలువడ్డాయో అప్పటి నుంచి ఒక పథకం ప్రకారం ప్రతిపక్ష నాయకులకు సంబంధించి కదలికలు, వాళ్ళు ఎవరెవరిని కలుస్తున్నారు, ఎక్కడెక్కడికి వెళ్తున్నారు అనే దానిపైనే Praneeth Rao బృందాన్ని ఏర్పాటు చేసి అప్పటి వరకు ఉన్న మందితో పాటు కాకుండా మరికొంతమందిని ప్రణీత్ రావుకు యాడ్ చేసి స్పెషల్ టీం ఏర్పాటు చేసి ప్రభాకర్ రావు ఆధ్వర్యంలోనే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంతా కూడా నడిపించినట్టు తెలుస్తుంది. అయితే ఇంటెలిజెన్స్ వ్యవస్థకి ఇతర దేశాల నుంచి టెక్నాలజీ కొనుక్కునే వెసులుబాటు ఉంటుంది. ఎందుకంటే దేశ భద్రత, రాష్ట్ర భద్రతకు సంబంధించిన ఆ విషయంలో టెలిఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఇతర హ్యాకింగ్ వ్యవస్థ కావచ్చు, సమాచారం సేకరణ కోసం కొత్త టెక్నాలజీని తీసుకునే వెసులుబాటు ప్రభుత్వానికి ఉంటుంది. అదే అదునుగా భావించిన ప్రభాకర్ రావు ఇటు రష్యా, ఇజ్రాయెల్కి వెళ్ళి కొత్త టెక్నాలజీని కొనుగోలు చేసి తెలంగాణకు తీసుకొచ్చి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంతా కూడా నడిపినట్టు Praneeth Rao వెల్లడించినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఒక ప్రత్యేకమైన ఎక్విప్మెంట్ కోట్ల రూపాయలు పెట్టి కొనుగోలు చేసి తెలంగాణకు తీసుకొచ్చి ఎవరైతే ప్రతిపక్ష నాయకులు ఉన్నారో వారికి సంబంధించిన ముఖ్య నాయకుల కదలికపై ఈ నిఘా టీంతో మొత్తం ఎప్పటికప్పుడు వాళ్ళ ఫోన్లను ట్యాపింగ్ చేసి వారు ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరి షెడ్యూల్ ఏ విధంగా ఉందనేది డైరెక్ట్ అప్పటి సీఎం కేసీఆర్కి చేరవేసేవాడు ప్రభాకర్ రావు. అందులో భాగంగానే పొలిటికల్లో ఎట్లా ఓడిపోతున్నామనే ముందే సమాచారం కేసీఆర్కి తెలవడంతో ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి తెరలేపినట్టు తెలుస్తుంది. దానికి సంబంధించి ముఖ్యంగా హై టెక్నాలజీ, కొన్ని హ్యాకింగ్ సంబంధించిన సాఫ్ట్వేర్లను తీసుకువచ్చి ఇక్కడ ఎవరైతే ముఖ్యంగా కాంగ్రెస్కి సంబంధించి అప్పటి PCC chief Revanth Reddy phone tapping చేస్తున్నారని నేరుగా ప్రభాకర్ రావు పేరు ప్రెస్ మీట్లో పెట్టి మరీ చెప్పడం జరిగింది. ప్రభాకర్ నేతృత్వంలోనే ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది. ఎందుకంటే తాము ఎక్కడికి వెళ్ళినా మరుసటి రోజే దానికి సంబంధించిన పూర్తి విషయాలన్నీ కూడా పోలీసులకు తెలుస్తున్నాయని చెప్పేసి కూడా వాళ్ళు అనుమానాలు వ్యక్తం చేశారు. వాళ్ళ కదలికలు ఎవరైతే వాటికి సంబంధించిన ఆఫీసర్స్ కానీ, వ్యాపారవేత్తలు కానీ, ఇతర రాజకీయ నాయకులు కానీ వారితో మాట్లాడిన సమయంలో వెంటనే వాళ్ళకి ఫోన్లు చేసి బెదిరింపులకు దిగడంతో తమ ఫోన్లు ఫోన్ ట్యాపింగ్ అవుతున్నాయని చెప్పేసి కూడా అనుమానం వ్యక్తం చేసి ఫోన్ నెంబర్స్ మార్చి వాడుతుండడంతో ఆ నెంబర్స్ను కూడా మార్చి కనుక్కొనాలంటే ఒక టెక్నాలజీని కనిపెట్టి ఆ టెక్నాలజీలో దాదాపు వాళ్ళ ఇంటి సరౌండింగ్లో ఒక 400 మీటర్ల వరకు కూడా ఏ ఫోన్ ఆపరేటింగ్ అయినా కూడా వాళ్ళకి వచ్చే విధంగా ఈ టెక్నాలజీని వాడినట్టు ఎస్ఐబిలో ఈ ప్రభాకర్ రావు ఆధ్వర్యంలో వాడినట్టు పోలీసులు గుర్తించారు. అయితే ప్రణీత్ రావుకు సంబంధించి మొత్తం 6 టీం సిఐలతో కలిసిన టీంని ప్రణీత్ రావుకు అందించారు. ఆ టీంలో ప్రభాకర్ రావుకు సంబంధించి ఆయనతో పనిచేసిన, గతంలో పనిచేసిన వారినే ఈ ప్రణీత్ రావు టీంలో పెట్టి ఈ ట్యాపింగ్ వ్యవహారం అంతా కూడా నడిపినట్టు తెలుస్తుంది. ఇక ఇక్కడ ఏదైతే ప్రభుత్వం టెర్రరిస్టులు, తీవ్రవాదులు, అదేవిధంగా నక్సలైట్లకు సంబంధించిన కదలికపై గుర్తించే వ్యవస్థను అంతా కూడా ఇటు పొలిటికల్గా ఉన్న ప్రతిపక్ష నాయకులపైన ప్రయోగించారని చెప్పేసి కూడా తేలిపోయింది.
Right
దీనికి సంబంధించి దర్యాప్తు కొనసాగుతుంది. మరికొంతమంది అధికారుల పాత్ర ఉంది కాబట్టి వారికి కూడా నోటీసులు ఇచ్చి విచారించే అవకాశం కనబడుతుంది. ఇప్పుడు ప్రభాకర్ రావు పాత్ర, ప్రణీత్ రావు వచ్చే స్టేట్మెంట్ ఆధారంగా ప్రభాకర్ రావు పాత్ర బయటపడింది. అతన్ని అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉండడంతో అమెరికాకు పారిపోయినట్టు పోలీసు వర్గాలు అనుమానిస్తున్నాయి. ఒకవేళ అతను ఇక్కడే ఉంటే ఖచ్చితంగా అతన్ని కూడా నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచి అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. అతని ఆదేశాల మేరకే ఎస్ఐబిలో ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసి మొత్తం ప్రభాకర్ రావు ఆదేశాలతోనే ఎస్ఐబి పనిచేసిందని చెప్పేసి కూడా ఆరోపణలు ఉన్నాయి.
right right, thank you Suresh.